Hello friends, welcome to Aakarsha Entertainments. యాక్చువల్గా ఈరోజు చిలకమర్తి నరసింహం గారి గణపతి అనే స్టోరీ రావాలి కదా, కానీ కొంతమంది ఫోన్ చేసి చెప్పటం వల్ల దాన్ని ఆపుచేసి యండమూరి వీరేంద్రనాథ్ గారి సూపర్ హిట్ నవల, మరో బిగ్గెస్ట్ ఫేమస్ నవల వెన్నెల్లో ఆడపిల్ల, ఈ నవలని ఇక నుంచి మిగతా మూడు రోజులు మన ఛానల్లో ప్రసారమవుతుంది. మొదటి మూడు రోజులు తులసీదళం, నెక్స్ట్ మూడు రోజులు వెన్నెల్లో ఆడపిల్ల, ఆ తర్వాత ఒకరోజు ఏదైనా ఒక కామన్ స్టోరీని పెట్టాలని అనుకుంటున్నాను. So please do cooperate with me. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా చాలా ఫేమస్ స్టోరీ అండ్ ఇది ఒక సినిమాగా కూడా వచ్చి మంచి సక్సెస్ అయింది. హలో I love you అని దాని పేరు మీ అందరికి కూడా తెలుసు. సో ఏది ఏమైనా ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్లో ఇక నుంచి వెన్నెల్లో ఆడపిల్ల. నామస్గాన్, ఉజ్బెకిస్తాన్. సమయం ఫైవ్ థర్టీ పిఎం. విశాలమైన హాలు. హాల్లో మనుషులున్న అలికిడి లేదు. కానీ వందలాది మంది విశాలమైన మెట్లలా ఉన్న ఆర్చీల మీద కూర్చొని ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. రెండు టెలివిజన్ కెమెరాలు నిశ్శబ్దంగా పనిచేసుకుపోతున్నాయి. చప్పుడు కాకుండా దూరంగా నిలబడి లెన్స్ సహాయంతో ఫోటోలు తీసుకుంటున్నారు కొందరు. పోలెన్స్కీ ముందుకు వంగి ఎదుటి బల్ల మీదకు తీక్షణంగా చూస్తున్నాడు. బల్ల మీద తెలుపు గోధుమ రంగు చదరపు గళ్ళు మనిషి జీవితపు గెలుపు ఓటమిల్లా పెనవేసుకుపోయి ఉన్నాయి. తరువాత ఎత్తు వేయవలసింది పోలెన్స్కీ. అతడు గెడ్డం గోక్కుంటూ ఆలోచిస్తున్నాడు. అతడి మినిస్టర్ శత్రువుల మధ్య అష్ట దిగ్బంధనంలో ఉంది. హాలు మధ్యలో ఉన్న చదరంగపు బల్ల మీద పావులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో దానికి ఎదురుగా ఉన్న ఎత్తైన బోర్డు మీద ఎలక్ట్రానిక్ లైట్లు తెలుపుతున్నాయి. ఆ లైట్ల ఆధారంగా కొందరు ప్రేక్షకులు తమ ముందున్న బోర్డుల మీదే అదే ఆటని ఆడుతూ నోట్స్ రాసుకుంటున్నారు. ఇదంతా నిశ్శబ్దంగా ఎవరి ఏకాగ్రతకు భంగం కలిగించకుండా జరిగిపోతోంది. పోలెన్స్కీ మినిస్టర్ని వెనక్కి తీసుకొచ్చి రాజు పక్కగా ఉంచి ప్రత్యర్థి వైపు చూసి నవ్వాడు. ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీలవి ఫైనల్స్. రష్యన్స్ చదరంగంలో ప్రవీణులు. చదరంగం ఆట మనిషి మెదడుని ఎంతో వికసితం చేస్తుందని గ్రహించి ఆ ఆటని చదువులో ఒక సబ్జెక్టుగా పెట్టినవాళ్లు. బాబీ ఫిషర్ లాంటి వాళ్ళు ఏ కొద్ది మందో తప్ప రష్యన్స్ని ఓడగొట్టి వరల్డ్ ఛాంపియన్షిప్ సంపాదించిన వాళ్ళు ఎవరూ లేరు. అందులోనూ పోలన్స్కీ. అతడు గత పదేళ్లుగా మకుటం లేని మహారాజుగా వెలుగుతున్నాడు. ఈ చిన్న ఏషియన్ ఛాంపియన్షిప్ అతడికో లెక్కలోనికి రాదు. తన మంత్రిని ప్రతిపక్షపు పావుల మధ్య నుంచి వెనక్కి తీసుకొచ్చి రక్షించుకోవడమే కాకుండా నైట్ ద్వారా చెక్ చెప్పటంలో పోలెన్స్కీ తెలివితేటలు ప్రస్ఫుటమవుతున్నాయి.
ఉన్నట్టుండి ఇప్పుడు భారత ఆటగాడి వైపు ఒత్తిడి ఎక్కువైంది. చూస్తున్న రష్యన్స్ ప్రేక్షకులు ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు. భారత ఆటగాడు ఏం చేస్తాడా అని కొద్దిమంది హేళన మిళితమైన మొహంతో అతడి వైపు చూస్తున్నారు. అమ్మాయిలైతే మరీను ఉన్ని కోట్లు కప్పుకొని చిన్నటి నవ్వే కళ్లతో. భారత రాయబారి ఊపిరి బిగపట్టి తన దేశపు ఆటగాడు ఏ ఎత్తు వేస్తాడా అని చూడసాగాడు. ఆయనకి చదరంగంలో ఉత్సాహం ఉంది. ఈ పోటీల ముఖ్య అతిథి ఆయనే. గెలిచిన వాళ్లకి బహుమతి ఇవ్వడానికి వచ్చిన ఆయన ఆటగాళ్ల కన్నా ఎక్కువ ఎగ్జైటింగ్గా ఉన్నాడు. బయట బాగా మంచు కురుస్తోంది. కిటికీలోంచి తెల్లటి దూదిలా కనపడుతోంది. అంత చలిలోనూ రేవంత్ నుదుటి మీద చెమట పడుతోంది. అతడి మెదడులో ఆలోచనలు వేగంగా సాగుతున్నాయి. ఇది క్రీడాకారుడిగా తన జీవన్మరణ సమస్య అని అతడికి తెలుసు. ఊహ తెలిసినప్పటినుంచి ఆడిన ఆట, వేసిన ఎత్తులు, చదివిన పుస్తకాలు, వ్రాసుకున్న నోట్సులు అన్నీ రీళ్లలా తిరగసాగాయి. అప్పుడప్పుడు వాచి వైపు చూస్తున్నాడు. టైం రన్అట్ అవుతోంది. చదరంగంలో ఎత్తుకి ఎత్తుకి మధ్య ఆటగాడు ఎక్కువ టైం తీసుకోవడానికి వీల్లేదు. గంటకి పదహారు ఎత్తులు వేయాలి. రేవంత్కి పోలెన్స్కీకి మధ్య ఉన్న చదరంగం బల్లకే రెండు స్టాప్ వాచీలు బిగించబడి ఉన్నాయి. ఒకడు ఎత్తు వేయగానే తన వాచ్ ఆఫ్ చేయాలి. వెంటనే రెండో వాచ్ తనంతట తానుగా ప్రారంభమవుతుంది. రెండో ఆటగాడు ఎత్తు వేసి ఆపు చేసే వరకు అది తిరుగుతూనే ఉంటుంది. ఎత్తు వేయగానే వాచి ఆపు చేయటం మర్చిపోయి ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి వాచి గంట గడిచినట్టు చూపించే లోపల పదహారు ఎత్తులు వేయకపోతే ఓడిపోయినట్టే. టైంలో ఆట పూర్తి చేయలేక ఒత్తిడి వల్ల తప్పు ఎత్తులు వేసి ఓడిపోయిన వాళ్ళు ఎక్కువ మంది. రేవంత్ ఇప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. ఇంకో ఐదు నిమిషాల్లో నాలుగు ఎత్తులు వేయాలి. ఎలా? వాచి ముళ్ళు తిరిగిపోతుంది. జనం చప్పట్లు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. టీవీ కెమెరామెన్ ఓడిపోతున్న రేవంత్ ముఖ కవలికల్ని పట్టుకోవడం కోసం జూమ్ లెన్స్తో మరింత ముందుకొచ్చాడు. పోలెన్స్కీ కుర్చీ వెనక్కి వాలి పైకప్పు కేసి చూస్తూ రిలాక్స్డ్గా కూర్చున్నాడు. ఇక నీ పని అయిపోయింది సుమా అన్న సైకాలజికల్ వీక్నెస్ ప్రత్యర్థిలో కలిగించటం అది. పోలెన్స్కీకి ఇంకా పదిహేను నిమిషాల టైముంది. ఎంత తాపీగా ఆడినా పర్లేదు. రేవంత్కి అలా కాదు. ఐదు నిమిషాల్లో అప్పుడే అర నిమిషం గడిచిపోయింది. అతడు చూపుడు వేలుతో శకటంని ముందుకు జరిపాడు. పోలెన్స్కీ వెంటనే నైట్ని తీసుకొచ్చాడు ముందుకి. రేవంత్ బంటుని కదిపాడు. అతడు చాలా డెస్పరేట్గా ఉన్నాడని చూసేవాళ్లకి తెలుస్తోంది. టైం ఇంకా రెండు నిమిషాలుంది.
పోలెన్స్కీ తేలిగ్గా మళ్లీ ముందుకు జరిపాడు. కేవలం దానికోసమే చూస్తున్నట్లు రేవంత్ మూల నుంచి ఏనుగుని మధ్యలోకి తీసుకొచ్చి చెక్ అన్నాడు. ఒక్క క్షణం పోలెన్స్కీకి గాని చూస్తున్న వాళ్లకి గాని జరిగింది అర్థం కాలేదు. అంతా క్షణకాలం మీద జరిగిపోయినట్టుంది. అంత పెద్ద హాలు అయోమయంతో కూడిన నిశ్శబ్దంతో క్షణకాలం పాటు స్తబ్దమైపోయింది. అయితే అది క్షణకాలం మాత్రమే. తరువాత ఆనకట్ట దాటి దూసుకొచ్చినట్టు జనం హర్షధ్వానాలతో దూసుకొచ్చారు. పోలెన్స్కీ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. పైకి డెస్పరేట్గా కనపడుతూ తనలో అహాన్ని కలుగజేసి కొంచెం నిర్లక్ష్యంగా ఆడేటట్టు చేశాడన్నమాట ప్రత్యర్థి. అతడు తలెత్తి రేవంత్ వైపు చూశాడు. జనం అప్పుడే రేవంత్ చుట్టూ చేరిపోయారు. అతడు ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. అమ్మాయిలు మీద పడి ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారు. విలేఖరులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఒకదాని మీద ఒకటి ఆగకుండా ఫ్లాషులు వెలుగుతున్నాయి. టీవీ కెమెరాలు రకరకాల కోణాల కోసం హడావిడిగా తిరుగుతున్నాయి. భారత రాయబారైతే తన హోదా కూడా మర్చిపోయి రేవంత్ను గాలిలోకి ఎత్తటానికి పోటీ క్రీడాకారుడిగా ప్రయత్నం చేస్తున్నాడు. సాధించింది తక్కువ విజయమేమి కాదు, ఓడించింది పోలెన్స్కీని. పది సంవత్సరాలుగా మకుటం లేని రాజుగా వెలుగుతున్న ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారుణ్ణి రష్యన్ స్వీడిష్ గ్రాండ్ మాస్టర్ అండర్సన్లు కూడా అతడితో ఆడటానికి కొద్దిగా వెనుకాడతారు. అటువంటి వాణ్ణి ఓ ఇరవై ఐదేళ్ల యువకుడు చివరి క్షణంలో చిత్తు చేశాడంటే దాని వెనుక ఎన్ని సంవత్సరాల దీక్ష పట్టుదల ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఏదో చివర్లో హడావిడి చేసి గెలిచిన తాత్కాలికమైన గెలుపు కాదిది. తన హయాము తీరిపోయిందని, తన స్థానం ఆక్రమించుకోవడానికి కొత్త తరం వచ్చేసిందని పోలెన్స్కీకి తెలిసిపోయింది. ఒక అమ్మాయి రేవంత్ చేతి మీద ఆటోగ్రాఫ్ తీసుకుంటుంది. ఓ పన్నెండేళ్ల కుర్రాడు రేవంత్ని సంభ్రమంగా చూస్తున్నాడు. ఒక ముసలివాడు అతని భుజం ఆప్యాయంగా తడుతున్నాడు. అందరితో కలిసి రేవంత్ గుంపుగా ఆ గదిలోంచి బయటకొచ్చేశాడు. అప్పుడే లైవ్ టీవీ ద్వారా వార్త పాకిపోయినట్టుంది. జనం అక్కడికి చేరుకుంటున్నారు. ఈ ఆట పట్ల రష్యన్స్కున్నంత ఆసక్తి ఇంకెవరికీ ఉండదు. అంతమంది చుట్టుముట్టడం వల్ల రేవంత్ మొహం చెమట పట్టింది. చూసుకుంటే జేబులో చేతి రుమాల్ లేదు. ఆడుతున్నప్పుడు జారిపోయినట్లుంది. ఇంతలో అనౌన్స్మెంట్ వినిపించటంతో అందరి దృష్టి అటువైపు మళ్ళింది. రేవంత్ చోటు చేసుకుని తిరిగి హాల్లోకొచ్చాడు. వరండాలోంచి వచ్చి గుమ్మం దాటి హాల్లోకి ప్రవేశిస్తూనే అతడు స్తబ్దుడై నిలబడిపోయాడు. విశాలమైన హాలు నిర్మానుష్యంగా ఉంది. హాలు మధ్యలో చదరంగం వల్ల అలాగే ఉంది. బల్లకెదురుగా పోలెన్స్కీ మాత్రం ముందుకు వంగి మొహం చేతుల్లోకి దాచుకుని ఒక్కడే ఒంటరిగా కూర్చుని తనలో తాను రోదిస్తున్నాడు. రేవంత్ అచేతనంగా అతణ్ణి చూస్తూ ఉండిపోయాడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఓ క్రీడాకారుడి నిష్క్రమణాన్ని ఆ స్థానాన్ని ఆక్రమిస్తున్న మరో క్రీడాకారుడు వ్యధతో పరిశీలిస్తున్నాడు.
అతడికి స్టీక్ అన్న జాక్ లండన్ కథ జ్ఞాపకం వచ్చింది. ఇంకో పది సంవత్సరాలు తని రాజ్యాన్ని ఏలుతాడు. తరువాత నిష్క్రమిస్తూ తను రోదిస్తూ ఉంటే ఇంకో కుర్రవాడు తనని ఇదే సానుభూతితో గమనిస్తాడు. రేవంత్ చప్పుడు కాకుండా అక్కడి నుంచి తప్పుకొని బయటకొచ్చేశాడు. వస్తూ అనుకున్నాడు, విజయమా విజయమా, వస్తూ శిఖరానికెక్కిస్తావు, వెళ్తూ పాతాళానికి తోస్తావు. నీకిది న్యాయమా? పోలెన్స్కీని ఓడించిన భారత ఛాంపియన్ రేవంత్ తన జీవితంలో ఎటువంటి మలుపుల్ని చూడబోతున్నాడో తెలుసుకోవాలి అంటే వెన్నెల్లో ఆడపిల్ల నెక్స్ట్ ఎపిసోడ్ని వినాల్సిందే. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అంతేకాకుండా Aakarsha Entertainments తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా నవల్ని వినాలని అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలపండి, దాన్ని కూడా నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.